జగమే మాయా, బ్రతుకే మాయా, వేదాలలో సారమింతేనయా, ఈ వింతేనయా. జగమే మాయా, బ్రతుకే మాయా, వేదాలలో సారమింతేనయా, ఈ వింతేనయా. నీతులు చెబుతుంటే గొర్రెలు వినవోయి, తన పాఠం గుణపాఠం పాస్టరు కనడో, తన పాఠం గుణపాఠం పాస్టరు కనడో. కట్టే బట్టైనా మాటే వినదోయి, కాబట్టే మందు కొట్టానోయి, జో కొట్టానోయి.
నిజంగా ఇది మందు అనుకోలేరే, ఇది డికాషన్. అయితే ఈ పాట ఎందుకో నాకు నిన్నటి నుంచి పాడాలనిపిస్తుంది. తాగుబోతు పాటలు తెగ తన్నుకు వచ్చేస్తున్నాయి. సరే, ఎందుకు మరి ఒక పాటలో అలాగ పాడాలనిపించినప్పుడు పాడడం బెస్ట్ కదా అని చెప్పి పాడాను. ఇక నాకు ఈ పాట అంటే చాలా ఇష్టం అనమాట, అందుకే పాడాను. అయితే ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు నేను ఇది డికాషన్ నిజంగా మందుగా అనుకోలేరు. ఇప్పుడు వెళ్ళి టీ పెట్టుకుని తాగేస్తారు.